16వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం Daniel 10వ అధ్యాయము 19వ వచనము. నీకు శుభమవును గాక, ధైర్యము తెచ్చుకొమ్ము. సహోదరి సహోదరులారా, మనము ధైర్యంగా ఉండాలి అని ప్రభువు కోరుకుంటూ ఉంటాడు. అపవాది మాత్రం ఎప్పుడు మనల్ని భయపెట్టాలి అని లేనిపోని ఆలోచనలను సృష్టిస్తూ మనల్ని కృంగదీయాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. ప్రభువుని మన రక్షకునిగా అంగీకరించిన తర్వాత అపవాది మనకు సమస్యలను సృష్టిస్తూ ధైర్యం కోల్పోయేలా చేయాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. అపవాది వేసే తంత్రములకు మనము భయపడకూడదు, కానీ మన ప్రభువుని బట్టి మనము ధైర్యంగా ఉండాలి. సృష్టికర్త మన ప్రభువు. ప్రభువునకు అసాధ్యమైనది ఏదీ లేదు. మన సమస్యల నుండి, పోరాటాల నుండి మనకు విడుదల దొరుకుతుందా అని అనుకుంటూ ఉంటాము. కానీ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని ప్రభు అంటూ ఉన్నాడు. ప్రభువుని విశ్వసించు వారికి సమస్తము సాధ్యమే. అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను జరిగించు మన దేవుడు ప్రభువు. మీరు దేని గురించి భయపడుతూ ఉన్నా ప్రభు మీకు తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని మీరు గ్రహించాలి. ఏదైనా చెడు జరుగుతుంది అని మీరు భయపడుతూ ఉన్నారేమో, ప్రభు అంటూ ఉన్నాడు, నీకు శుభమవును గాక, ధైర్యం తెచ్చుకొనుము అని. పరిస్థితులను బట్టి భయపడవద్దు, కానీ ప్రభువుని బట్టి ధైర్యంగా ఉండండి. ఎటువంటి పరిస్థితినైనా ప్రభు అద్భుతముగా మార్చగలడు. తప్పకుండా మీకు శుభం జరుగుతుంది. ప్రార్థన. పరిశుద్ధుడు ఒక ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. అపవాది వేసే తంత్రములకు మేము భయపడే వారముగా ఉండకూడదు తండ్రి. ఎటువంటి వ్యతిరేక పరిస్థితులు ఉన్నా మీలో బలంగా స్థిరంగా ఉంటూ మీ పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. ఎవరెవరైతే దేని గురించి భయపడుతూ ఉన్నారో అటువంటి వారిని దర్శించండి తండ్రి. వారి జీవితాలలో అద్భుతమైన కార్యాలను జరిగించండి ప్రభువా. కృంగదీసే అపవాది ఆలోచనల నుండి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించి మా జీవితాలలో అద్భుతమైన కార్యాలను జరిగించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.